Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Prabhas హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం kalki two eight nine eight A D. భారతీయ పురాణాల ఆధారంగా రూపొందుతున్న ఈ సైన్స్ ఫిక్షన్ చిత్రాన్ని వైజయంతి మూవీస్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది. మే నైన్త్న ఈ సినిమా విడుదల కానుంది. ఈ మూవీ రెండు భాగాలుగా రానుందని ఎప్పటి నుంచో న్యూస్ వినిపిస్తోంది. అయితే ఇప్పుడు ఏకంగా తొమ్మిది భాగాలుగా రానుందనే వార్త సంచలనంగా మారింది. హాలీవుడ్ సూపర్ హీరోస్ సినిమాల స్థాయిలో కల్కి ఉంటుందని ముందు నుంచి చిత్ర బృందం చెబుతోంది. ఇప్పటిదాకా విడుదలైన ప్రచార చిత్రాలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇప్పుడు ఆ అంచనాలను రెట్టింపు చేసే న్యూస్ వినిపిస్తోంది. హాలీవుడ్లో మార్వెల్, డీసీ యూనివర్స్ల తరహాలో కల్కిని ఇండియాస్ బిగ్గెస్ట్ యూనివర్స్ల దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారట. ఈ యూనివర్స్ నుంచి మొత్తం తొమ్మిది సినిమాలు రానున్నాయట. కల్కి సినిమాలో ప్రభాస్తో పాటు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకునే వంటి ఎందరో స్టార్స్ నటిస్తున్నారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, నాని, రానా దగ్గుబాటి, రాజమౌళి తదితరులు అతిథి పాత్రల్లో కనిపించనున్నట్లు సమాచారం. అయితే ఎన్టీఆర్ వంటి స్టార్స్ కేవలం అతిథి పాత్రలకే పరిమితం కాదట. యూనివర్స్ నుంచి రాబోయే నెక్స్ట్ సినిమాల్లో ఎన్టీఆర్ తో పాటు ఇంకా ఎందరో స్టార్స్ ప్రధాన పాత్రలో కనిపిస్తారట. అల్లు అర్జున్, రామ్ చరణ్ సహా పలువురు స్టార్స్ రంగంలోకి దిగే అవకాశం ఉందని అంటున్నారు. అదే జరిగితే ఈ యూనివర్స్ తో టాలీవుడ్ పేరు గ్లోబల్ స్థాయిలో మోత మోగిపోతుంది అనడంలో సందేహం లేదు.